Legacy Telugu Stories పిల్లల నీతికథలు. కోతి రొట్టె. ఒక ఊరిలో రెండు కోతి పిల్లలుండేవి. ఒకరోజు ఆహారం కోసం వెతుకుతూ ఉండగా వాటికొక రొట్టె దొరికింది. దానిని పంచుకునే క్రమంలో వాటి మధ్య గొడవ జరిగింది. రొట్టెను ముందు నేను చూశానని ఒకటి, నేను ముందు పట్టుకున్నానని మరొకటి, ఇలా గొడవకు దిగాయి. ఎంతకు తేలకపోయేసరికి ఆ రొట్టెను తీసుకుని నక్క వద్దకు వెళ్ళి తీర్పు చెప్పమన్నాయి. ఆ రొట్టెను చూసిన నక్క దానిని ఎలాగైనా కాజేయాలనుకుంది. అది ఒక త్రాసు తెచ్చి రొట్టెను రెండు ముక్కలు చేసింది. ఒకదానిలో బరువు ఎక్కువైందని దానిలో కొంచెం తీసేసింది. ఈసారి మరో ప్రక్క బరువు ఎక్కువైందని రెండో దానిలో కొంచెం తీసేసింది. ఇలా రొట్టె మొత్తాన్ని తినేసింది. తాము తెచ్చిన రొట్టెను ఆ నక్క తినేస్తుంటే ఆ కోతి పిల్లలు ఆకలితో చూస్తూ ఉండిపోయాయి.